anakapalli జిల్లా నక్కపల్లి తొలి ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని వైష్ణవ ఆలయంలో అర్చకులు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. జిల్లాలోని పలు వైష్ణవ ఆలయాలు బుధవారం ఉదయం నుంచి తొలి ఏకాదశి పర్వదినం సందర్భంగా భక్తులతో కిటకిటలాడాయి.
ఆషాఢ శుద్ధ ఏకాదశిని శయన ఏకాదశిగాను, కార్తీక శుద్ధ ఏకాదశి బుద్ధానన ఏకాదశిగాను జరుపుకోవటం ఆనవాయితీగా వస్తున్న ఆచారం. సుమారుగా ఈ నాలుగు నెలల కాలం శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలో ఉంటారని శాస్త్రవచనం. ఈ కాలాన్ని చాతుర్మాస్యమని పీఠాధిపతులు, అర్చకులు ఈ నాలుగు నెలల కాలంలో భక్తి శ్రద్ధలతో నిర్వహించే దీక్షలను చాతుర్మాస దీక్షలని పేర్కొంటారు. ఈ నేపథ్యంలో ఉపమాంకలో స్వయంభూగా వెలిసిన శ్రీ కల్కి వెంకటేశ్వర స్వామి ఆలయంలో తిరుమల తిరుపతి దేవస్థానం వారి పర్యవేక్షణలో తొలి ఏకాదశి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులు స్వామివారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు తొలి ఏకాదశి పర్వదినం యొక్క విశిష్టతను తెలియజేశారు.
జరగాలమ్మా, జరగాలి.
గోవిందా గోవిందా.
అమ్మా రావాలమ్మా, జరగాలి, జరగాలి, జరగాలి. భక్తులు రోడ్డు మీద లాక్కున్నారంటే క్యూ లైన్లో ఇబ్బంది పడుతున్నారు. తొందర తొందర జరగండి,
జనాలు చాలా మంది రోడ్డు మీద ఉన్నారు, లైన్ జరగండి.
జరగండి, దేవుళ్ళు చూసుకుంటారు,
శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణామూర్తయే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం.
వేద వేదాంత వేద్యాయ
మేఘశ్యామమూర్తయే
పుంసాం మోహన రూపాయ
పుణ్యశ్లోకాయ మంగళం.
మంగళాశాసనపరై
మదాచార్య పురోగమై
సర్వే చ పూర్వయాచార్యై సత్కృతాయాస్తు
మంగళం.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. సన్మంగళాని భవంతు, నిత్యశ్రేష్ఠ మంగళాని భవంతు.
గోవిందా. హరి ఓం రాజాదిరాజాయ ప్రసయ్యదాహనే నమో వయం. సర్వే జనాః సుఖినో భవంతు. సర్వే మంగాళమే శ్రీ కల్కి వెంకటేశ్వర స్వామినే నమః. అనేక వేల సువర్ణ మంత్ర పుష్పాన్ని సమర్పయామి సాధితరులాయ్.
విశ్వప్రియే విశ్వమణానుకూలే త్వత్పాదపద్మం వైసన్నిధత్వ యాసా పద్మాసనస్థా విప్రకటితీ పద్మపత్రాయతాక్షి గంభీరావర్తనా విస్తరవర్ణంతా శుభ్రవస్త్రోత్తరీయ దివ్యైర్గజేంద్రైర్మణిగణఖచితైః శ్రావితా హేమకుంభైః నిత్యం సా పద్మహస్తా మౌస్తు గృహే సర్వమాంగళ్యయుక్త లక్ష్మీం క్షీరసముద్రరాయతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవ
லக்ஷ்மீம் பல்லாண்டு பல்லாண்டு பல்லாயிரத்தாண்டு பல கோடி நூறாயிரம் மல்லாண்டு திண்டோள் மணி
தண்ணீரே சோரே அறம் செய்யும் நந்தகோபாலா எழுந்திராய்.
எம்பெருமான் நந்த கொம்பரார்க்கெல்லாம் கொழிந்தே குல விளக்கே எம்பெருமான் ஈசோதாயறிவுராய் அம்பருமோடரத்து ஓங்கியுலகளந்தா ஒம்பற் கோமானே துரங்காதெளிந்திராய் செம்பொற்பரடி செல்வாபல தேவா கொம்பியு நீ முரங்கேலோரெம்பாவாய்.
அம்பரமே தண்ணீரே சோரே அறம் செய்யும் நந்தகோபாலா எழுந்திராய்.
அம்பரமே தண்ணீரே சோரேரம் செய்யும் எம்பெருமான் நந்த கோபாலா எழுந்திராய். கொம்பனார்க்கெல்லாம் கொழிந்தே குல விளக்கே எம்பெருமான் ஈசோதாயறிவுராய் அம்பரமோடரத்து ஓங்கியுலகளந்தா கொம்பற் கோமானே துரங்காதெழுந்திராய் செம்பொற்பரடி செல்வாவல தேவா ஒம்பியு நீ உறங்கேலோரெம்பாவாய்.
பெருமான் ஓங்கி உலகளந்தாய் நீலாதுங்கஸ்தனகரிகட்டி சுப்ரமுద్భోద్య కృష్ణం పారాజ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతే.
நீலாதுங்கஸ்தனகிரிதடே துஷ்டம் பாராத்யம் ஸ்வம் ஸ்ருதி சதசிரசித்தமத்யாபயந்தே.
నారాయణ అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం ఉపమాక గ్రామంలో గరుడాద్రి పర్వతంపై స్వయం వ్యక్తంగా వేయించేసి ఉన్న శ్రీ కల్కి వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో తొలి ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని ఈ ఆషాఢ శుద్ధి ఏకాదశి నుంచి కార్తీక శుద్ధి ఏకాదశి వరకు నిర్వహించబడేటువంటి చాతుర్మాస్య దీక్ష నాలుగు నెలల పాటు వ్రత దీక్షలో ఉన్నట్టుగా ఉంటారు కొంతమంది భక్తులు, యతులు, మునులు, ఇటువంటి వారు. వారందరి కోసం ఈ చాతుర్మాస దీక్ష అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. మహావిష్ణువు సైన్యంలో ఉండేటటువంటి ఈ ఉత్సవాన్ని ఈ రోజు నుంచి స్వామివారి యొక్క నాలుగు నెలల పాటు ఉంటారని ప్రసిద్ధి. దీన్ని పురస్కరించుకుని అనేక వేల మంది భక్తులు ఈరోజు ఉపమాక వెంకటేశ్వర స్వామి వారి ఆలయానికి రావడం జరుగుతుంది. తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఆధ్వర్యంలో భక్తుల సౌకర్యార్థం పెండాల్స్, మంచినీటి సౌకర్యము, సర్వదర్శనం ఏర్పాట్లు, ఉచిత ప్రసాద వినియోగం నిర్వహించడం జరుగుతుంది. జై శ్రీమన్నారాయణ.